ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నమో నారాయణాయ.
మా ఇక్కడ చూడండి.
ఎవరో రాలేదంటే.
అలా మాట్లాడండి.
నువ్వు చెప్పేది వరకు గుర్తు రాలే నాకు.
<laughs> జై సాయిరామ్. ఈ కాజీపేట నందు పంతొమ్మిది రెండు వేల ఐదు సంవత్సరంలో ఈ షిరిడి సాయిబాబా దేవస్థానాన్ని నిర్మించినాము. ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరంలో పూర్తయినది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరము గురు పౌర్ణానికి ఒక ఐదు వేల మందికి భోజనాలు, స్వామిని గ్రామోత్సవం చేయడము, ఈ ఒక కార్యక్రమాలు నిలవ నిర్వహించడము జరుగుతుంది. ఈ దినము ఈ దినం ఉదయం కాకడా హారతి, తర్వాత మధ్యాహ్న హారతి చేసి మా ఒక నాలుగు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఈ పొద్దు గ్రామోత్సవం చేసాము. ఈ గ్రామోత్సవంలో కోలాట ప్రోగ్రాంను ఏర్పరిచినాము. ప్రతి సంవత్సరము ఈ విధంగా ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది ఇరవయో సంవత్సరము. నా పేరు కొనతాలపల్లి మోహన్ రావు, అది షిరిడి సాయిబాబా చారిటబుల్ సేవా సమితి అధ్యక్షుడు.
జై సాయిరామ్. ఈరోజు కాజీపేట పట్టణంలో వెలసిన శ్రీ సాయిబాబా మందిరంలో ఈరోజు ఉదయం సుప్రభాత సేవ నుంచి సుప్రభాత సేవ నుంచి మొదలై స్వామివారికి అభిషేక కార్యక్రమము, అనంతరము స్వామివారి దర్శనము ప్రజలందరికీ కల్పించడం జరిగినది. గురు పౌర్ణమి సందర్భంగా కాజీపేటలోని మండలాల్లో చుట్టుపక్కల ఇరవై ఒక్క గ్రామాల్లో ప్రజలు స్వామివారి దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగినది. అదేవిధంగా ఈరోజు పక్కనే ఉన్న సాయిబాబా మందిరం పక్కన ఉన్న టీటీడీ కళ్యాణ మండపం నందు సుమారు నాలుగు వేల మందికి భోజన వసతిని సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగినది. అందులో భాగంగానే సాయంత్రం నాలుగున్నర నుంచి మెరవని కార్యక్రమం, సాయిబాబా స్వామి మెరవని కార్యక్రమం గ్రామోత్సవం జరగడం జరిగినది. దీనికి గాను స్పెషల్ అట్రాక్షన్గా మా ఊరి పక్కన గ్రామంలో బుడ్డాయిపల్లె వాసులు మహిళలు కోలాటం బృందం వారిచే మహత్తరమైనటువంటి కోలాటం కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి చాలామంది ప్రజలు ఆశ ప్రజలు విచ్చేసి వీక్షించి సాయిబాబా కృపకు పాత్రులైనారని మేము సంతోషిస్తున్నాం. నా పేరు Tata Venkata Subrahmanyam, Vasavi club region chairman, Kazipet Aryavysya సంఘం member. Thank you very much.
Vasavi Kanyaka Parameswari దేవస్థానం, కాజీపేట గ్రామం, కడప జిల్లా. ఈ మాసం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆషాఢ మాసంలో ఆషాఢ పట్టి అని చెప్పే కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి గ్రామంలో జరుగుతుంది ఇది.
ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారంలో మొదటి శుక్రవారం అమ్మవారికి శాకంబరి మహోత్సవం జరుగుతుంది. అంటే కూరగాయల అలంకారం. ఆ కూరగాయల అలంకారం అనేది కూడా దేశమంతా సస్యశ్యామలతగా బాగా పండాలు, పాడి పంటలు పండాలని చెప్పే ఉద్దేశంతో ఆ అలంకారం చేస్తాం. అలాగే రెండో వారం వాసవి కనకమ్మ దేవస్థానంలో గోరెంటాకుతో స్వా అమ్మవారికి అలంకారం చేస్తాం. ఎందుకంటే గోరెంటాకు అనేది ఈ వర్షాకాలంలో ఆడవాళ్ళు అందరూ పెట్టుకునేప్పుడు ఆరోగ్యరీత్యా అంత చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఎలాంటి చర్మ వ్యాధులు రావు, ఆరోగ్యం చాలా బాగా చేస్తాము. అలాగే మూడో విధంగా ఈరోజు కార్తీ ఇది ఆషాఢ పౌర్ణమి కాబట్టి మేము ఆషాఢ మాసంలో పట్టి విధంగా అమ్మవారికి ఈరోజు పౌర్ణమి రోజు కూడా ఒడిబియ్య కార్యక్రమం జరుగుతుండే. ఈరోజు కూడా మాకు ఉభయదాలు ఉన్నారు. అలాగా ప్రతి శుక్రవారము పౌర్ణమిలో కూడా అమ్మవారికి ఒడిబియ్య కార్యక్రమం జరుగుతాయి. కానీ ఈ నవశక్తులు అంటే కనకదుర్గమ్మ కావచ్చు, వాసవి కనకదుర్గ, ఎల్లమ్మ కావచ్చు, అంకాలమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, అందరికీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ ఆషాఢ మాసంలో ఆషాఢ పట్టి అనే కార్యక్రమం పూర్తిగా జరుగుతాయి. కాబట్టి ఆషాఢ మాసంలో జరిగే ఈ ఈ శక్తి పీఠాలకంతా కూడా ఒడిబియ్యాలు కార్యక్రమం పూర్తిగా జరుగుతాయి. ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారిని కొలుస్తారు. తర్వాత నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం కాబట్టి వ్రతాలు జరుగుతాయి. ఇప్పుడంతా ఒడిబియ్యాలు జరుగుతాయి, పట్టీలు జరుగుతాయి. శ్రావణ మాసం అంతా శ్రావణ మాసం వ్రతాలు జరుగుతాయి. కాబట్టి ఈరోజు కాజీపేట వాసవికరణ దేవస్థానం అంతా కూడా మేము కమిటీ వాళ్ళము. మీరు వచ్చినందుకు అందరికీ మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాము. మేమైతే అమ్మవారి పూజలు ప్రతిరోజు కూడా మా కులదేవత అయిన వాసవి కనక పరమేశ్వరికి అన్ని విధాలు పూజలు చేస్తూ, అలంకారాలు చేస్తూ, ఒడిబియ్యాలు కడుతూ, అమ్మవారికి పట్టీలు కడుతూ అని చేస్తున్నాము. ఇది అమ్మవారి యొక్క ఆషాఢ మాసం యొక్క ప్రతిఫలం జరిగే కార్యక్రమం.
మీ పేరు క్యారెట్
తాత నరసింహారావు, ఆర్యవైశ్య సంఘం సహాయ కార్యదర్శి, కాజీపేట, కడప జిల్లా.
జై వాసవాంబ.
జై జై వాసవాంబ.
అట్లా తీసుకో, అట్లా గ్రూప్ తీసుకో, గ్రూప్ తీసుకో.